కడియం శ్రీహరి గారు కడియం శ్రీహరి గారు ధన్యవాదాలు అధ్యక్ష ఈరోజు దయచేసి అన్న ఒక్క నిమిషంగా రోజు దయచేసి సభ్యులందరూ కూడా సమయ పాలన పాటించాలి ఎందుకంటే చాలా మంది సభ్యులు మాట్లాడే వాళ్ళ కోరిక ఉన్నది కాబట్టి దయచేసి పెద్దవారు మీరు కొద్దిగా సమయాన్ని అందరూ కూడా పాటించాలని కోరుతా ఉన్నా అధ్యక్ష ఇది ఒక ముఖ్యమైన అంశం సభ్యులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ చర్చలో పాల్గొనాలని ఉత్సాహపడుతున్నారు ఒక పవిత్రమైన రోజు ఒక చరిత్రాత్మకమైన రోజు దళిత జాతులకు మేలు చేసి మేలు జరుగుతున్న రోజు ఈ సమయంలో స్పీకర్ గారిని అదేవిధంగా లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అందరికి అవకాశం ఇవ్వండి ఒకటి రెండు నిమిషాలు ఎక్కువ సమయం కూడా ఇవ్వమని ప్రత్యేకంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను అధ్యక్ష పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రకాశం జిల్లా ఈద్మూడిలో షెడ్యూల్ కులాల వర్గీకరణ కోరుతూ ఒక సమావేశం జరిగింది రెండు వేల ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు గడిచిపోయింది అధ్యక్ష ముప్పై సంవత్సరాలుగా ఎంఆర్పిఎస్ నాయకత్వంలో బ్రహ్మాండంగా దండోరా ఉద్యమం జరిగింది ముప్పై సంవత్సరాలుగా ఈ దండోరా ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్న మందకృష్ణ మాదిగను ప్రత్యేకంగా అభినందించవలసిన అవసరం ఉన్నది మాదిగా మాదిగ ఉపకులాల తరఫున ఈ వర్గాలు అనేక దశాబ్దాలుగా అన్యాయానికి గురవుతున్నాయి రిజర్వేషన్ ఫలాలను అందుకోలేకపోతున్నాయి వారి తరఫున గొంతెత్తాలని ఆలోచన చేసి ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది సంతోషకరమైన విషయం ఏంటంటే దండోరా ఉద్యమానికి ఆనాడు ఆంధ్రప్రదేశ్లో సమైక్య రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీల మద్దతు దొరికింది అన్ని సంస్థల సంఘాల యొక్క మద్దతు దొరికింది అదేవిధంగా సమాజం యొక్క సంఘీభావం దొరికింది నాకు తెలిసినంత వరకు ఒక సామాజిక ఉద్యమానికి సోషల్ యాక్సెప్టెన్స్ వచ్చింది అంటే ఓన్లీ దండోర ఉద్యమానికి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అందుకే దాన్ని సామాజిక ఉద్యమం అన్నాం అంతేకాకుండా ఈ ముప్పై సంవత్సరాలలో సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వాలు కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు కానీ షెడ్యూల్ కులాల వర్గీకరణను సమర్థిస్తూ శాసనసభలో ఏకగ్రీవ తీర్మానాలు చేసినాయి తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు బిఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు మళ్ళీ వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు అన్ని రాజకీయ పార్టీలు కూడా సంఘీభావం తెలిపినాయి అన్ని ప్రభుత్వాలు కూడా శాసనసభలో ఏకగ్రీవ తీర్మానం చేసినాయి ముప్పై సంవత్సరాలుగా ఇంత యాక్సెప్టెన్స్ ఉన్న దండోర ఉద్యమానికి ఆ దండోర ఉద్యమం యొక్క ప్రధానమైన డిమాండ్ అయిన వర్గీకరణకు ఈరోజు ఈరోజు పరిష్కారం లభి లభిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు వరకు కూడా నేను దండోర ఉద్యమంతో మమేకమై ఉన్నాను పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన తొలి నెలలోనే దండోర ఉద్యమం ప్రారంభమైంది ఆ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఉన్న సమయంలో కూడా నాలుగు సంవత్సరాలు వర్గీకరణ అమలు చేసే ప్రభుత్వంలో నేను మంత్రిగా ఉండడం ఆ రోజు ఒక అవకాశం అయితే ఈనాడు మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో గౌరవనీయులు ప్రేతమ నాయకులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించడానికి వీలుగా అసెంబ్లీలో చర్చ జరిగిన రోజున కూడా నేను ఈ సభలో సభ్యునిగా ఉండడం కూడా ఒక గొప్ప అవకాశంగా నేను ఈ సందర్భంగా అభిప్రాయపడుతున్నాను అధ్యక్ష వర్గీకరణకు సంబంధించి వేసిన అన్ని కమిషన్లు కూడా వర్గీకరణకు అనుకూలంగా నివేదికలు ఇచ్చాయి పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఏర్పాటు చేసిన రామ రామచంద్ర రాజు కమిషన్ కానీ ఆ తర్వాత వచ్చిన ఉషా మేరా కమిషన్ కానీ ఈరోజు వచ్చిన డాక్టర్ జస్టిస్ షమీమ్ అఖ్తర్ గారి కమిషన్ నివేదికలు కానీ అన్ని కమిషన్ నివేదికలు కూడా వర్గీకరణకు అనుకూలంగా ఉన్నాయి చేయవలసిన అవసరం ఉందని చెప్పారు కాకపోతే కాకపోతే రాష్ట్ర ప్రభుత్వాలకు ఆ అధికారం లేదు పార్లమెంట్లో చట్ట సవరణ ద్వారా మాత్రమే చేయాలని చెప్పి హైకోర్టు సుప్రీం కోర్టులు ఈ వర్గీకరణను ఆ దానికి సంబంధించిన జీవులను కొట్టివేయడం జరిగింది కానీ ఈనాటికి ఈనాటికి వాస్తవంగా ఆగస్టు ఒకటి ఇరవై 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 నాలుగు సెవెన్ జడ్జెస్తో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం ఒక చరిత్రాత్మకమైన తీర్పు ఇచ్చింది ఆ తీర్పులో షెడ్యూల్ కులాల వర్గీకరణ రాజ్యాంగానికి లోబడి చట్టసమ్మతంగానే చేయొచ్చు అని చెప్పి ఒక మాట అన్నారు క్యాటగరైజేషన్ ఈజ్ పర్మిసబుల్ ఇన్ ద లా అని క్యాటగరైజేషన్ ఈజ్ పర్మిసబుల్ యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ అని ఏడుగురు న్యాయమూర్తులున్న ఏడుగురు న్యాయమూర్తులున్న ఆ రాజ్యాంగ ధర్మాసనంలో ఆరుగురు న్యాయమూర్తులు వర్గీకరణకు అనుకూలంగా తీర్పిచ్చారు ఒక్కరు మాత్రమే వ్యతిరేకించారు అందులో అనేక న్యాయ సూత్రాలను వాళ్ళు ఊటంకించడం జరిగింది ఆర్టికల్ ఫోర్టీన్ ఆర్టికల్ ఫిఫ్టీన్ ఆర్టికల్ సిక్స్టీన్ ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ త్రీ థర్టీ ఫైవ్ అన్ని రాజ్యాంగంలో పొందుపరిచిన అన్ని ఆర్టికల్స్ని కూడా వాళ్ళు వాళ్ళు స్పృశిస్తూ వర్గీకరణ చేసే అవకాశం ఉంది దిస్ ఈజ్ పర్మిషబుల్ యాజ్ పర్ లా అని చెప్పి సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పిచ్చింది ఈ సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పుకు మద్దతుగా చర్చలు జరుగుతున్న సందర్భంలో స్టేట్ గవర్నమెంట్ అండర్ ది లీడర్షిప్ ఆఫ్ ఆనరబుల్ సిఎం రేవంత్ రెడ్డి గారు వారు స్వయంగా మన మంత్రి దామోదర్ రాజనరసింహ గారి నేతృత్వంలో మీరు ఢిల్లీ వెళ్ళండి మీకు అనుకూలమైన అడ్వకేట్ మీరు పెట్టుకోండి రాష్ట్ర ప్రభుత్వం ఖర్చులు భరించడానికి సిద్ధంగా ఉంది అని చెప్పి కేటగరైజేషన్కి అనుకూలంగా తెలంగాణ ప్రభుత్వం తరఫున అఫిడవిట్ ఫైల్ చేయడం జరిగింది అదే సందర్భంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా వర్గీకరణకు అనుకూలంగా అఫిడవిట్ ఫైల్ చేయడం జరిగింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా వర్గీకరణకు అనుకూలంగా అఫిడవిట్ ఫైల్ చేయడము సుప్రీంకోర్టులో ఉన్న ఆ ధర్మాసనంలో ఉన్న ఏడుగురు న్యాయమూర్తులు కూడా ఆరుగురు దానికి దీనికి అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది నిజంగా ఇన్ని సంవత్సరాల పోరాటం ఇన్ని సంవత్సరాల కళ ఈరోజు సాకారం కావడం చాలా గొప్ప విషయమని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఇంకా దీని గురించి చర్చోపచర్చాలు చేయడము దీన్ని వ్యతిరేకించే ప్రయత్నం చేయడము ఏ విధంగానూ కూడా ఏ న్యాయ సూత్రాలకు కూడా సరింది కాదు అనేది నా ఆలోచన నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను ఇవాళ సమాజంలో డిమాండ్స్ అన్ని ఎట్లా వస్తున్నాయి అంటే మేము ఎంతమంది ఉన్నామో మాకంతా అనే డిమాండ్స్ వస్తున్నాయి ఇవాళ మనము కులగణన పైన చర్చ చేశాం కులగణలో కులగణలో ఎస్సీలు ఎంతమంది ఉన్నారు బీసీలు ఎంతమంది ఉన్నారు మైనార్టీస్ ఎంతమంది ఉన్నారు ఓసీలు ఎంతమంది ఉన్నారు అనేది చాలా స్పష్టంగా కులగణలో మనం చెప్పాం ఎందుకు ఆమె చెప్పడమే కాకుండా ఏమన్నాము ఈ కులగణన ఆధారంగా ఆయా వర్గాల సంక్షేమానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉన్నదనే మాట ఈరోజు మనం చెప్పాం అదే విధంగా నేను ఇంకొక మాట కూడా మీకు చెప్పాలి రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ప్రజల సమైక్య పోరాటాల ఫలితంగా తెలంగాణ వచ్చింది తెలంగాణ వచ్చిన సందర్భంగా ఆంధ్ర తెలంగాణ మధ్యన ఆస్తుల పంపకానికి సంబంధించిన విషయం వచ్చినప్పుడు పాపులేషన్ ఆధారంగా జనాభా ఆధారంగా ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ అసెట్స్ ఏమో ఆంధ్రాకి ఇచ్చారు ఫార్టీ టూ పర్సెంట్ అసెట్స్ తెలంగాణకి ఇచ్చారు ఏ బేసిస్ మీద ఇచ్చారు జనాభా దామాష పైన ఇచ్చారు కులగణ చేసిన తర్వాత ఏం చెప్తున్నాము జనాభా దామాష పైన అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తామని చెప్తున్నాం అదే కదా మేము అడుగుతున్నది అదే కదా మాదిగా మాదిగా ఉపకులాలు ముప్పై సంవత్సరాలుగా అడుగుతున్నది మా జనాభా దామాష పైన జనాభా ప్రాతిపదిక పైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాకిచ్చిన ఆ రిజర్వేషన్లను మాకు వర్తింపజేయండి సమపాలలో వాటిని పంచండి అని అడుగుతున్నారు దాంట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పైన గౌరవం ఉన్న వాళ్ళందరూ ఒక్క విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అనేక సందర్భాలలో అనేక వేదికల పైన ఒక మాట చెప్తూ ఉండేవారు ఈక్వల్ ఆపర్చునిటీస్ అండ్ ఈక్వల్ రైట్స్ అనే మాట ప్రతి సందర్భంలో వారు నొక్కి చెప్పేవారు అలాంటి అవకాశం అందరికీ రావాలి అవకాశాలు వచ్చినప్పుడే అందరు ఎదగటానికి అవకాశం ఉంటుంది అవకాశాలు రానప్పుడు వాళ్ళ కెపబిలిటీస్ని కానీ వాళ్ళ క్యాలెండర్ను కానీ ప్రూవ్ చేసుకోవడానికి అవకాశం ఉండదు కాబట్టి జనాభా దామాషా పద్ధతిన షెడ్యూల్ కులాల రిజర్వేషన్లను సమపాలలో పంచాలన్నదే ఇందులో ఉన్న మూల సూత్రం ఇది ఏ కులానికి ఏ వర్గానికి వ్యతిరేకం కాదు దళితులందరం అన్నదమ్ములమే అందరం ఒకే సమూహంలో ఉన్నాం బాలగోపాల్ గారని ఒక సామాజిక కార్యకర్త ఉండేవారు పాపం ఆయన చనిపోయారు ఆయన గురించి ఒక మాట చెప్పాలి ఉవ్వెత్తున దండోర ఉద్యమం నడుస్తున్న రోజులలో బాలగోపాల్ గారు ఒక ఆర్టికల్ రాశారు ఆ ఆర్టికల్లో ఆయన ఏమన్నారంటే దళితులందరూ అణిచివేసిన సమూహం అణిచివేతకు గురవుతున్న సమూహం ఈ అణిచివేతకు గురవుతున్న సమూహములో అసమానతలు ఉన్నాయని చెప్పి బాలగోపాల్ గారు చెప్పారు అసమానతలు ఉన్నాయి కాబట్టి సమానత్వం కొరకు వాళ్ళ హక్కుల కొరకు ఇలా మాదిగా మాదిగా ఉపకులాలు ఆందోళన చేస్తున్నాయి దాన్ని మనం సమర్థించాలని చెప్పారు అదే విధంగా ఆనాడు ఆర్ఎస్యు మొదలుకుంటే ఆర్ఎస్యు మొదలుపుకుంటే ఆర్ఎస్ఎస్ వరకు కూడా అందరు కూడా వర్గీకరణను సమర్థించారు ఏ ఒక్కరు కూడా వర్గీకరణను వ్యతిరేకించలేదు న్యాయం ఉన్నదని అనుకున్నారు వీళ్ళకి వీళ్ళకు నష్టం జరుగుతుందని భావించారు వీళ్ళకు అన్యాయం జరుగుతుందని భావించారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వర్గీకరణకు మద్దతుగా నిలబడ్డారని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఒకటే ఇంకా కాలయాపన జరగొద్దు ముప్పై సంవత్సరాలుగా నష్టపోయినాం ముప్పై సంవత్సరాలుగా ఓపికబట్టారు మా దళిత బిడ్డలు ఎవరైతే ఉన్నారో చాలా మంది చనిపోయారు వాళ్ళ భవిష్యత్తును ఆగం చేసుకున్నారు వాళ్ళ ఉపాధిని కోల్పోయారు వాళ్ళ ఉద్యోగాలను కోల్పోయారు పోలికే పోలీస్ కేసులలో ఇరుక్కున్నారు ఇప్పుడు కూడా జైల్లో చుట్టూ తిరుగుతున్నారు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు వాళ్ళ బంగారు భవిష్యత్తును కూడా ఈ ఉద్యమంలో చాలా మంది కోల్పోయారు ఇంకెన్ని సంవత్సరాలు ఓపిక పట్టాలనో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించవలసిన అవసరం ఉన్నది ఇంకేమాత్రము కాలయాపన చేయకుండా మాదిగా మాదిగా ఉపకులాల యొక్క ఓపికను పరీక్షించకుండా సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత కూడా ఇంకా మీనమేషాలు లెక్కించకుండా తక్షణమే దీని అమలుకు సంబంధించి కార్యాచరణ ప్రణాళిక ప్రకటించాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను చాలా చక్కటిని చాలా చక్కటి నివేదిక ఇచ్చారు ఏబీసీ ఏబిసిడి గతంలో ఉండేది ఈ రోజు ఏబిసిగా మూడు కేటగిరీలుగా దీన్ని సభ ముందు పెట్టారు దీనికి పూర్తి సంఘీభావాన్ని మేము తెలుపుతున్నాం ఇంకొక విషయం క్రీమీ లేయర్ విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని నేను హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాను నేను ఎమ్మెల్యేనే కావచ్చు వివేక్ ఎమ్మెల్యేనే కావచ్చు కానీ మేము ఎమ్మెల్యే అయినంత మాత్రాన మా క్యాస్ట్ పోతలేదు మా అవమానాలు పోతలేవు మమ్మల్ని చిన్న చూపు చూసే పరిస్థితి మాత్రం పోతలేదు కాబట్టి ఎన్ని సంవత్సరాలైతే కుల వ్యవస్థ ఈ సమాజంలో ఉంటుందో ఆ కుల వ్యవస్థ ద్వారా వచ్చిన అంటరానితనం గాని అసమానతలను గాని అవమానాలను కానీ మేము భరిస్తూనే ఉన్నాం ఒక ఎమ్మెల్యే అయినా ఒక ఎంపీ అయినా ఒక మంత్రి అయినా ఎస్సీ మంత్రినే చూస్తున్నారు ఎస్సీ ఎమ్మెల్యేనే చూస్తున్నారు ఎస్టీ ఎస్టీ ఎమ్మెల్యేగా ఎస్టీ మంత్రినే చూస్తున్నారు తప్ప ఎంత క్యాలిబర్ ఉన్నా ఇతరులతో పోటీ పడి పనిచేసే స్కిల్స్ ఉన్నా ఇతరులతో పోటీ పడి పరిపాలించే సమర్థత ఉన్న అనుభవం ఉన్నా చివరికి వచ్చే వరకు ఈయన ఎస్సీ అని ముద్ర వేసి ఆ క్యాలిబర్ని అంతా కూడా కప్పివేసే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఏదో ఎమ్మెల్యే అయిపోయారు ఎంపీ అయిపోయారు మంత్రి అయిపోయారు కూనమ్ నేని సాంబశివరావు గారు మాట్లాడి వెళ్ళిపోయారు నేను అడగదలుచుకున్న కూనమ్ నేని సాంబశివరావు గారిని ఇది మీ సిపిఐ పాలసీయా లేకుంటే మీరు వ్యక్తిగతంగా మీరు చెప్తున్న అభిప్రాయమా అది కూడా స్పష్టం చేయవలసిన ఉన్నది నాకు తెలిసినంత వరకు సిపిఐ పార్టీ సిపిఐ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కూడా క్రీమీ లేయర్ను సమర్థించదు కానీ ఎందుకో కూనం నేను సాంబశివరావు గారు తొందరపడి మాట్లాడారేమో నేను అనుకుంటున్నా క్రీమీ లేయర్ అనే దాన్ని తిరస్కరించినందుకు కూడా నేను రాష్ట్ర ప్రభుత్వానికి హృదయపూర్వకంగా ఈ సందర్భంగా నేను అభినందన తెలియజేస్తున్నాను నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం చాలా ధైర్యం చేసి చాలా ధైర్యం చేసి రిస్క్ తీసుకొని ఇవాళ ఈ ప్రతిపాదనతో ముందుకు వచ్చారు ఈ నివేదికను ఈ కమిషన్ రిపోర్ట్ను అమలు చేయాలని అనుకుంటున్నారు చాలా సంతోషం మనం అందరం కూడా ఈ ప్రభుత్వానికి సంఘీభావం తెలపవలసిన అవసరం ఉన్నది కానీ నా అభ్యర్థన ఏంటి అంటే నా అభ్యర్థన ఏంటి అంటే చేవేళ్ల సభలో ఖర్గే గారు స్వయంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే షెడ్యూల్ కులాల రిజర్వేషన్ను పద్దెనిమిది శాతం పెంచుతామని చెప్పారు ఇవాళ ఈరోజు ఈ సభలో ప్రవేశపెట్టిన కుల సర్వేలో షెడ్యూల్ కులాల పర్సంటేజ్ సెవెంటీన్ పాయింట్ ఫోర్ త్రీగా ప్రభుత్వం చూపించింది గతంలో సమగ్ర కుల సమగ్ర కుల సర్వేలో కూడా షెడ్యూల్డ్ కులాల జనాభా పద్దెనిమిది శాతంగా చూపించబడ్డది నేను కోరుతున్నా మా మంత్రివైలు శ్రీధర్ బాబు గారిని దామోదర రాజనరసింహ గారిని కోమటిరెడ్డి గారిని ప్రభుత్వాన్ని నేను కోరుతున్నా మాకు పద్దెనిమిది శాతం రిజర్వేషన్ ఇవ్వండి మా జనాభా ఈరోజు పద్దెనిమిది శాతం ఉన్నది గతంలో ఇది ఏ ర మీరు ప్రస్తుతం ఉన్న షెడ్యూల్ కులాల రిజర్వేషన్ను పదిహేను శాతం నుంచి పద్దెనిమిది శాతంకి కనుక పెంచితే ఏ రకమైన లీగల్గా మీకు సమస్యలు రావు ఎందుకంటే గతంలో రెండు పర్యాయాలు గతంలో ఎన్టీ రామారావు గారు ఆనాడు పద్నాలుగు శాతం ఉన్న షెడ్యూల్ కులాల రిజర్వేషన్ ను పదిహేను శాతం చేశారు అదే విధంగా నాలుగు శాతం ఉన్న షెడ్యూల్ ట్రైబ్స్ యొక్క రిజర్వేషన్స్ సిక్స్ పర్సెంట్ చేశారు మొన్నటికి మొన్న బిఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు షెడ్యూల్ ట్రైబ్స్ యొక్క రిజర్వేషన్ ను ఆరు శాతం నుంచి పది శాతానికి పెంచారు ఇది కాన్స్టిట్యూషన్ లో కాన్స్టిట్యూషన్ ప్రకారమే రాజ్యాంగం ప్రకారమే మాకు దక్కవలసిన అవకాశం ఇది మాకు దక్కవలసిన హక్కు ఇది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుతున్నా మీరు పదిహేను శాతంకే పరిమితం చేయకుండా పద్దెనిమిది శాతానికి షెడ్యూల్ కులాల రిజర్వేషన్ను పెంచి ఆ పద్దెనిమిది శాతంలో ఈ మూడు కేటగిరీలకు దామాషా పద్ధతిన వీటిని ఇస్తే బాగుంటుంది ఆ రకంగా మీరు జీవో ఇచ్చేటప్పుడు ఆ ర మీరు జీవో ఇచ్చేటప్పుడు వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని రిజర్వేషన్ను పద్దెనిమిది శాతానికి పెంచి ఈ దామాషా మీదనే అవి ఏ రకంగా ఏ పర్సెంటేజ్ ఇచ్చి మీరు ముందుకు పోతే బాగుంటుంది కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తే బాగుంటుంది ఇంకేమాత్రం కూడా ఆలస్యం చేయొద్దని నేను కోరుతున్నా చివరిగా రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మా దళితులందరికీ ఆరాధ్య దైవం ఆ డి ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే లేకుంటే ఇవాళ మేము చాలా మంది కూడా ఈ సభకు వచ్చేవాళ్ళం కాదు ఓపెన్ కాంపిటీషన్లో మేము పోటీ చేసే కాదు మమ్మల్ని ఎన్నుకునే వాళ్ళు కూడా కారు ఇవాళ రిజర్వేషన్లు వచ్చాయి కాబట్టి విద్యా ఉద్యోగ రాజకీయ రంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అనుచివేతకు గురైన అసమానతలకు గురైన అంటరానితరానికి గురైన వర్గాలను పైకి తీసుకురావాల ఉద్దేశంతో సమానత్వాన్ని సాధించాలని ఉద్దేశంతో ఆయన రిజర్వేషన్లు కల్పించాడు కాబట్టి ఈరోజు మాకు ఈ అవకాశాలు వచ్చాయి కాబట్టి ఆయన మాకు ఆరోగ్య దైవం ఎవరికైనా మా ఒకరికే కాదు మొత్తం జాతి భారత జాతి గర్వించే గొప్ప వ్యక్తి మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏ రకంగానైతే మాకు ఆరాధ్య దైవం డాక్టర్ బిఆర్ గారో బిఆర్ అంబేద్కర్ గారో అదేవిధంగా ఈ ఉద్యమానికి నాయకత్వం వహించిన మందకృష్ణ మాదిగా కూడా చాలా గొప్పవాడు అని చెప్పిన ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను చాలామంది చాలా రకాలుగా నేను కూడా అనేక సందర్భాలలో విమర్శించి ఉండవచ్చు కొన్ని విషయాల్లో విభేదించి ఉండవచ్చు కానీ ముప్పై సంవత్సరాలు ఈ ఉద్యమాన్ని సజీవంగా నిలపగలిగాడంటే అదొక మందకృష్ణతోనే సాధ్యమైంది అని చెప్పినే ఈ సందర్భంగా తెలియజేస్తుంది అదేవిధంగా ఈరోజు మూడో వ్యక్తి మా మా జీవితాలలో ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వెలుగులు నింపితే మరొకసారి ఈ రోజు మా జీవితాలలో వెలుగులు నింపబోయే భావితరాలకు మా నెక్స్ట్ వచ్చే జనరేషన్స్ జీవితాలలో వెలుగులు నింపబోయే గొప్ప వ్యక్తి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పినే ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను రేవంత్ రెడ్డి గారు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం భారతదేశ చరిత్రలో నిలిచిపోతున్నది తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఇతర రాష్ట్రాలకు మార్గదర్శకం కాబోతున్నది తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం అనేక రాష్ట్రాలలో ఉన్న ఇతర మాదిగా మాదిగా ఉప్పుకొలాలే కాకుండా ఇతర కులాలు ఎవరైతే సరి అయిన రిప్రజెంటేషన్ లేకుండా అవస్థలు పడుతున్నారో ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఉపయోగ ఉపయోగపడే విధంగా ఈ నిర్ణయం ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ దళిత జాతుల పక్షాన మాదిగా మాదిగా ఉపకులాల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రత్యేకించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా జాతి రుణపడి ఉంటుంది దీన్ని చిత్తశుద్ధి చేయండి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా కార్యాచరణ ప్రణాళికను ప్రకటించండి అని మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను వివేక్ గారు